హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలు అయితే సమర్పించుకుంటారండి. ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా పప్పుని ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకున్నానండి. నేనైతే పట్టుపప్పు తీసుకున్నాను, మీరు కావాలంటే మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. ఫోర్ అవర్స్ నానబెట్టి శుభ్రంగా కడుక్కొని ఒక ఐదారు పచ్చిమిర్చి, రెండు ఇంచుల వరకు అల్లం ముక్క వేసుకొని, మీరు కావాలంటే మిక్సీలో అయినా గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు. మేమైతే రోట్లో రుబ్బుతున్నాము. ఈ విధంగా రుబ్బేసుకుని అల్లం పచ్చిమిర్చి కూడా దంచుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా చక్కగా రుబ్బేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రుబ్బుకుంటే సరిపోతుంది పిండి అనేది. ఇప్పుడు ఒక బౌల్లోకి పిండి అనేది తీసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కాగేలోపు మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న మినప్పిండిలోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ కాగిందా లేదా అని కొద్దిగా పిండి వేసి చెక్ చేశానండి. ఇక్కడ ఒక బౌల్తో వాటర్ అయితే పెట్టుకొని నేను ఇలా కవర్ మీద అయితే చేస్తాను. చేతికి తడి చేసుకొని కవర్ కూడా ఇలా చేతితో తుడిసి పిండిని ఒక బాలల్లో చేసుకొని ఇలా గారెలుగా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. మిగిలిన గారెలన్నీ కూడా అదే విధంగా వేసుకోవాలి. చాలామంది చేత్తో అయితే వేసేస్తారండి, నాకైతే అలా రాదు. నేను ఎప్పుడు గారెలు వేసినా కూడా ఇలా కవర్ పైనే వేస్తాను. గారెలు రెండు వైపులా కూడా తిప్పుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం గారెల్ని వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు ఒక చిల్లులు గరిటలోకి తీసేసుకొని ఒక చిల్లులు బౌల్లో వేసుకోవాలి. కింద ప్లేట్ పెట్టేసుకుంటే మనకి చక్కగా చిల్లుల బౌల్లో గారెలు అనేవి వేసుకుంటే ఆయిల్ అంతా కూడా కింద ప్లేట్లోకి వచ్చేస్తుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అల్లం గారెలు అయితే రెడీ అయిపోయినాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక నచ్చినట్టయితే ఫస్ట్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి యూజ్ అయిద్ది అనుకుంటే షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching.